హలో అండి రైతన్నలందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So మనకైతే ఈ రోజుకు సంబంధించిన న్యూస్ అనేది రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే ఇప్పటివరకు రైతన్నలకు ఇంకా రైతు రుణమాఫీ కాలేదో, సో అటువంటి రైతన్నలకు మరియు రైతు భరోసాకు సంబంధించిన 7500 రూపాయలు మనకైతే ఈ డబ్బులను అనేది ఎన్ని జిల్లాల వారికి మనకి మొదటి లిస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ మొదటి లిస్ట్లో ఎన్ని జిల్లాలకు ముందుగా ఈ రైతు భరోసా డబ్బులు మనకి సెప్టెంబర్ నెలల నుంచి జమ చేయడానికి అయితే ఛాన్స్ ఉందని అయితే చెప్పవచ్చు. సో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన న్యూస్ అనేది సెప్టెంబర్ వరకు అయితే ప్రభుత్వం నుంచి వస్తుందనేది చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ కింద మనకి పెట్టుబడుల సాయం కింద 7500 రూపాయలు ఇస్తామన్న ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన 7500 రూపాయలు ఎకరం చొప్పున ఎన్ని జిల్లాల వారికి మొదటిగా జమ చేయబోతున్నదో, మరి లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుందో, ఆ లిస్ట్లో ఎన్ని జిల్లాలు మొదటిగా డబ్బులు అనేది పొందడానికి అవకాశం ఉందో, సో మరియు ఏదైతే రైతు రుణమాఫీ జరిగినా మరి బ్యాంక్ అకౌంట్లోకి వెళ్తే డబ్బులు అనేది చేతికి ఇంకా రాలేవనేది రైతులు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఖచ్చితంగా చేతికి రావాలంటే రైతు రుణమాఫీ అన్ని కరెక్ట్ వివరాలు కరెక్ట్ ఉన్నా అర్హులై ఉన్నా మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది చాలామంది రైతన్నలకి ఈ డబ్బులు అనేది ఇంకా చేతుల వరకు అయితే రాలేదు రుణాలు తీసుకోవాలనుకుంటే. సో వారు రుణాలు రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ రుణాలు తీసుకున్న డబ్బులు మీ చేతిలో రావాలంటే ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, ఎటువంటి మనకైతే ప్రభుత్వం నుంచి చెప్పిన పథకం ప్రకారం ఎటువంటి కీలకమైన అప్డేట్స్ చేసుకోవాలి అన్న దానిపై కీలక అప్డేట్ అనేది ఈరోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే ఈరోజు అన్ని జిల్లాల వారికి కీలకమైన అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో అనేది ప్రతి అప్డేట్ అనేది ఇవ్వడానికి అయితే వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కారు. సగం చూస్తే సగమే అర్థమవుతుంది, సో మొత్తం చూస్తే మొత్తం అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూసేందుకైతే ప్రయత్నించండి. సో ఇన్ఫర్మేషన్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఖచ్చితంగా మాకు కావాలనుకుంటే రైతులకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్, ఎటువంటి మనకైతే ఖాతా కట్ చేయడం కానీ ఎటువంటి అప్డేట్స్ రావాలన్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ప్రతి అప్డేట్ వెంట వెంటనే మీకు అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే నేను చెప్తున్న ప్రతి ఒక్క latest updates అనేది మీకు నేరుగా మీ నోటిఫికేషన్ రూపంలో ద్వారా అయితే వస్తుంది. సో చిన్న లైక్ వేసుకొని మనమైతే వీడియోలు అయితే స్టార్ట్ చేద్దాం. సో అక్కడ లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన ఏదైతే రైతు రుణమాఫీ మొదలుపెట్టి 2 నెలలు కానుస్తున్నప్పటికీ 3 విడతల్లో మనకైతే రుణమాఫీ చేస్తామన్న ప్రభుత్వం మనకైతే ఆ 3 విడతల్లో అంత సగం సగమే చేశారన్న దానిపై ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి మనకి రుణమాఫీ కూడా సరిగ్గానైతే కాలేదు. సో లక్షలలోపు మనకైతే 1,50,000 రుణాలు తీసుకున్న వారు కూడా చాలామందికి సగం సగం రుణమాఫీ జరిగింది. సో అలాగే రుణమాఫీ జరిగిన కానీ డబ్బులు అనేది ఇంకానైతే చేతికైతే ఇంకానైతే రాలేదు. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అనేది ఇక్కడ నుంచి చూస్తున్నాం. సో సెప్టెంబర్ 15లోగా రాష్ట్రంలోని ప్రతి రైతుకు షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని మనకైతే రైతు జేఏసీ నేతలు డిమాండ్ చేయడం అయితే జరిగిందంట. సో నిన్న ఆర్మూర్లో ధర్నా చేసిన రైతులు సెప్టెంబర్ 15లోగా మనకైతే ఏదైతే రుణమాఫీ మరియు షరతులు లేకుండా ఆ డబ్బులు అనేది రుణాలు అనేది సెప్టెంబర్ 15 లోపు ఖచ్చితంగా మనకైతే రైతన్నల ఖాతాలో జమ చేయాలని, రైతు రుణమాఫీ చేయాలని సీఎం అయితే కోరడం అయితే జరిగింది. సో అలాగే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సెప్టెంబర్ 15 లోపు మనకైతే ఈ రుణమాఫీ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే మనకైతే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే మనకైతే రైతు భరోసా మనకైతే ఎన్ని ఎకరాలు అంటే రైతు భరోసా కూడా 7,500 రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. సో మీ అందరికి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానాలు ప్రభావితం సేకరించి సో మేధావుల సూచనలతో ఓన్లీ 10 ఎకరాల లోపు రైతు భరోసా మనకి రైతు బంధుని పేరు మార్చి రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఎకరం చొప్పున మనకి ఓన్లీ 10 ఎకరాల లోపే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్టయితే తెలుస్తుంది. సో ఈ రైతు భరోసా ఎప్పుడంటే మనకైతే 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే సూచిస్తుందట. సో ఒక రెండు రెండు విడతల్లో కాకుండా మనకైతే 2 సీజన్ల డబ్బులు కలిపి ఒకే సీజన్లో మనకైతే ఒకేసారిగా సంవత్సరంలో ఒకేసారిగా 15,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేయడానికైతే ప్రభుత్వం అయితే మనకైతే చూస్తుందంట. సో అలాగే మనకైతే ఇక్కడ చూసినట్టయితే రుణమాఫీకి సంబంధించిన వారికి రుణమాఫీ అనేది మనకైతే రుణమాఫీ కాని రైతులకు అనేది సర్వేనైతే నిన్న నుంచి అయితే ప్రారంభమైతే జరిగింది. సో ఇప్పటివరకు రుణమాఫీ కాని వారికి మనకైతే నిన్ననైతే సర్వే అన్ని వివరాలు సేకరించి రైతన్నల దగ్గర మనకైతే రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీ సంబంధించిన ఏదైతే రైతు రుణమాఫీ ఇంకా మనకైతే 1 రూపాయి నుంచి మొదలుకొని 2 లక్షలు మరియు 1,50,000 రూపాయలు ఎవరైతే తీసుకున్నారో సో వారందరికీ రుణమాఫీ మనకైతే సెప్టెంబర్ 15 లోపు అన్ని వివరాలు కరెక్ట్ ఉన్నా మనకైతే అర్హులై ఉన్న ఎటువంటి మిస్టేక్స్ లేకున్నా ఎవరైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అనేది ఆగిపోయాయో సో అటువంటి వారికి మనకైతే సెప్టెంబర్ 1వ తారీఖు వరకు వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లు మళ్ళీ చెక్ చేసి మళ్ళీ ఒకసారి బ్యాంకుకి ట్రెజరీ నుంచి మనకైతే ప్రభుత్వం అప్పజెప్పిన ఇంకా 11,000 కోట్ల రూపాయలు అనేది బ్యాంకుల నుంచి రైతన్నల ఖాతాలో బ్యాంకుకి పంపిణీ చేస్తాం మరియు ట్రాన్స్ఫర్ చేయాలని అయితే అధికారులను ప్రభుత్వం అయితే మరి కోరడం అయితే జరిగింది. సో మనకైతే ఏదైతే ఇంకా మిగిలిన డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో, రైతు రుణమాఫీ అన్నల ఖాతాల్లో ఈ ప్రభుత్వం దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ల నుంచి ఏదైతే రైతు రుణమాఫీ అర్హులై ఉన్న రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ చెక్ చేసి సెప్టెంబర్ 1వ తారీఖు వరకు ఈ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రుణమాఫీ కాని రైతులకు మనకైతే తమకు రాలేదంటూ రైతుల ఆవేదన మనకైతే ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతుల సమస్యల పరిష్కరణ కోసం మండలి ప్రతి ఒక్క నోడల్ అధికారులు నియమిస్తుంది ప్రకటించడం అయితే జరిగిందంట. సో మండలిలోని ప్రతి ఒక్క నోడల్ అధికారి దగ్గరకు వెళ్ళి తమ ఆధార్ కార్డు మరియు సమాచారం, బ్యాంకుల్లో నమోదైన డేటాలో చిన్న చిన్న మిస్టేకులు, తప్పుల వల్ల, పట్టదారు పాస్బుక్ల సమస్యలు, పేరుగా సరిగ్గా లేకపోవడం వల్ల మనకైతే ఈ డబ్బు అనేది రుణమాఫీ అనేది డబ్బులు అనేది ఆగిపోవడం అయితే జరిగిందని అయితే ప్రభుత్వం నుంచి నివేదికనైతే రావడం అయితే జరిగింది. సో ఎవరికైతే రైతులకి చిన్న చిన్న మిస్టేకుల ద్వారా ఈ రైతు రుణమాఫీ ఆగిపోయిందో సో వారికి మనకైతే రాష్ట్రంలో 41 మనకైతే 41,00,000 మనకి 78,892 మంది రైతులకు రుణాలు తీసుకున్నట్లు బ్యాంకులు నివేదిక ఇచ్చాయని మంత్రి తుమ్మల నాగేశ్వర తెలపడం అయితే జరిగింది. సో అధికారులు రుణమాఫీ కాని కుటుంబాలు ఇళ్లకు వెళ్ళి నిర్ధారణ వేసి జాబితా రూపొందించాలని వెల్లడించడం అయితే జరిగింది. అనంతరం వారికి మాఫీ చేస్తామన్నారు. సో 2 లక్షల కంటే ఎక్కువ వాళ్ళు పై మొత్తాన్ని చెల్లిస్తే 2 లక్షల మాఫీ అవుతుందని అయితే తెల్ల రేషన్ కార్డు లేకుండా మాఫీ చేస్తామని అయితే సిస్టమ్ అయితే చేసింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అవుతుంది. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా మనకైతే 2 సీజన్లు కలిపి ఒకే విడతలో 15,000 రూపాయలు కూడా ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన కూడా మనకైతే సెప్టెంబర్ 1లోగా ఎన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నాం అనేది నివేదికనైతే రానుంది. వారి లిస్ట్ అయితే మనకైతే రేపు ఎల్లుండి అనేది ఖచ్చితంగా న్యూస్లోనైతే వస్తుంది. సో ఎటువంటి న్యూస్ మనకైతే దీనికి సంబంధించిన వస్తుందో వెంటనే మీకైతే అప్డేట్ అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you guys.